నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, గతంలో వీడియో చేసాం షడ్గ్రహ కూటమి పైన. మీరు అప్పుడు ఒక మాట అన్నారు, ఉపద్రవాలు చాలా ఉంటాయి, భూకంపాలు వస్తాయి, వరదలు ఉంటాయి, ఇలా చాలా చాలా చూస్తాము అని చెప్పి, దీంతో పాటుగా ఉగ్రవాద చర్యలు కూడా ఉండొచ్చు అని చెప్పారు. అప్పుడు నిజంగా అలాంటివి ఏముంటాయా అని అనుకున్నాం, కానీ భారతదేశం పైన ఆ ప్రభావం ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మతం పేరు అడిగి మరీ ఇలా కాల్ చేయడం, అమాయకులు అసలు ఏమీ తెలియని వాళ్ళు ఆ పా పర్యాటకులుగా ఆ ప్రాంతాన్ని చూడడానికి వెళ్ళిన వాళ్ళు బలైపోయారు. అది ఎంతో బాధాకరం. దాంతోపాటు ఇంకా ముందు జరిగిన ఘటనలు కావచ్చు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు వచ్చి బిల్డింగ్లు అలా కూలిపోవటం కానీ, మన భారతదేశంలోనే దగ్గర దగ్గర సెవెన్ సిస్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఈ ఘటనలు ఈశాన్య దేశాల్లో చూసాము. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఎలాంటి ప్రభావాలు ఉన్నాయండి? అందులోనూ ఇప్పుడు మళ్ళీ యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశం కూడా ఉందని అంటున్నారు. అలాంటి పరిస్థితి ఉందా అండి? తెలుస్తుందా మనకి ఆస్ట్రాలజీ ప్రకారంగా?
మనం గమనించుకుంటేనమ్మా, షడ్గ్రహ కూటమి అంటే ఇరవై తొమ్మిది మార్చి రోజున మనం ఒక వీడియో చేసాం.
అవునండి,
మీరన్నట్టుగా అందులో శని మార్పు, సూర్యగ్రహణం మన భారతదేశానికి లేదు. అమెరికా లాంటి ప్రాంతాల్లో సూర్యగ్రహణం ఉన్నది.
ఉంది.
సూర్యగ్రహణ ప్రభావము, శని మార్పు, షడ్గ్రహ కూటమి ఇలాంటివి ఉన్న సందర్భంలో ఒకే రోజు మూడు వింతలు జరగబోతున్నాయి ఆకాశంలో.
అవును,
కాబట్టి దీని ప్రభావము ప్రపంచవ్యాప్తముగా ఉంటుంది. దీనికి భారతదేశం కూడా ఏం మినహాయింపు కాదు. నొక్కి వక్కాణించి మనం ఈశాన్య రాష్ట్రాలలో ఇబ్బందులు ఎదురవుతాయి మన భారతదేశంలో అని చెప్పడం జరిగింది.
చెప్పారు ఆ రోజు. భారతదేశానికి సంబంధించి.
తదనంతరం అనేక పరిణామాల్లో చూసుకుంటే ఈ సంబంధించిన పశ్చిమ బెంగాల్లో ఉగ్రవాద చర్యలు అసలు ఎంతో ఒక దాదాపుగా నలుగురు ఐదుగురు హిందువుల్ని మట్ట మట్టున పెట్టుకున్నారు.
అవునండి.
అనేక మంది ఇల్లుని కాల్చేయడం కూడా జరిగింది. దాని తదనంతరం ఉంటుంది. ఇంకా మనకు చెప్పుకోదలిస్తే దాదాపుగా ఈ ప్రభావము మూడు నెలల వరకు కూడా, గ్రహకూటమి ఏర్పడినప్పటి నుంచి మూడు నెలల నుంచి నాలుగు నెలలు మ్యాక్సిమం వరకు దీని ప్రభావం ఉంటుంది అని మనం చెప్పుకున్నాం.
ఇంకానా అండి? అమ్మో, చెప్పారు అప్పుడు. ఇంకా ఒక నెలే గడిచింది,
ఒక్క నెల మనం ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు అంటే నెల కూడా గడవక ముందే మన భారతదేశం మీదనే అటాక్ చేసేసి పెహల్గాంలో దాదాపుగా ఈ సంబంధించినటువంటి
జరిగింది.
తీవ్రవాద మూకలు మతం పేరు చెప్పి నువ్వు హిందువా కాదా ప్యాంటిప్పి మరీ చూసి కల్మా చదివావా లేదా చదివితే కూడా వాళ్ళకు అనుమానం వచ్చి ప్యాంటిప్పి చూసి మరీ చంపారు.
చెప్పమన్నారంట కదా.
అక్కడ పురుషుల్ని మాత్రమే చంపారు, స్త్రీలను వదిలిపెట్టారు.
అవునండి.
అంటే నిజంగా ఆ తీవ్రవాద దుశ్చర్య, దాని తర్వాత తదనంతరం పరిణామాలు చూసుకుంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్లో చాలా యుద్ధ వాతావరణం నెలకొంది. ఒక ఇండియా అయితే పాకిస్తాన్ ఏమో మాటలతో యుద్ధం చేస్తుంది, కానీ నిశ్శబ్ద యుద్ధాన్ని మాత్రం మన ఇండియా చేస్తుంది.
బార్డర్లో. అవును,
మోడీ మాట నుంచి ఇంతవరకు ఏమీ ఒక మాట మాట్లాడాల. అంటే మనం ఆ రోజు
సమాధానం చెప్తామని అయితే అన్నారు కానీ
ఇరవై రెండవ తారీఖు రోజున జరిగినటువంటి మారణకాండ దాదాపుగా మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి చూసుకుంటే అప్పుడు ప్రధానంగా సింహలగ్నం, స్థిర లగ్నం అయింది. అప్పుడు స్థిర లగ్నంలో జరిగింది కదా, కాబట్టి స్థిరమంటే అది పాతుకుపోతుంది, ఆ చర్య ద్వారా మళ్ళీ కొంతకాలము దానికి ముందు సా కొనసాగింపు ఉంటుంది అని అర్థం. చెర అంటే అక్కడితో ఆగిపోయి మనం ముందు ముందుకు జరుగుతుంది.
ఆహా,
చెరలగ్నం వేరు, స్థిర లగ్నం వేరు.
స్థిరలగ్నం.
స్థిర లగ్నంలో యుద్ధం జరిగింది, అక్కడ అమాయకులు పొట్టు పెట్టుకున్నారు అంటే ఇంకా ముందు ముందు కూడా ఇట్లాంటివి సంఘటనలు జరుగుతాయి.
అమ్మో,
పైగా మంగళవారం జరిగింది, మంగళవారం మారు కోరుకుంటుంది అంతే కదమ్మా, మన నానుడి సామెత సామెత.
కదండి అంటారు. అవును అవును.
అయితే ఆ రోజున్నటువంటి గ్రహ సంపత్తి కనుక మనం చూసుకుంటే చాలా దారుణంగా మన భారతదేశము వృషభ లగ్నంలో మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి వృషభ లగ్నాన్ని అని చెప్పుకుంటారు. నవీన జ్యోతిష్యులు కన్యా లగ్నాన్ని భారత లగ్నంగా చెబుతారు. ప్రాచీన జ్యోతిష్యులైతే మకర లగ్నాన్ని భారతదేశంగా చెప్తారు. ఈ మకర రాశిలో ఉండగా ఈ అటాక్ అనేటువంటిది జరిగింది ఇరవై రెండవ తారీఖు రోజున. స్థిర లగ్నము, లగ్నము పాపకర్తలలో కుజుడికి కేతువుకి మధ్యలో లగ్నం ఉండంగా జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం గనక చూసుకుంటే ఏది ఉన్నా చరిత్రని మనం చూసుకోవాలి.
అవునండి.
చరిత్రలో గనక చూసుకుంటే మనకు ఈ రెండు వేల ఒకటి లెవెన్త్ సెప్టెంబర్ అందరికీ గుర్తుండగా ట్విన్ టవర్స్ని కూల్చేసేశారు.
కూల్చేసిన సందర్భం.
అంటే ఆ సందర్భంలో కూడా కుజకేతువులు ధనుస్సు రాశిలో ఉన్నారు. అంటే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తానమ్మా, ఏంటి అనంటే అగ్నితత్వ రాశుల్ని మనం చూసుకోవాలి. తీవ్రవాద చర్యలకి అంటే తీవ్రవాద చర్య అంటే ఏంటి, ముందు వెనక ఆలోచించకుండా జరిగేటువంటి సందర్భము.
చెప్పకుండా.
అంటే జ్ఞానంతో సంబంధం లేకుండా ఇబ్బంది పడే ఇబ్బంది ఇతరులను ఇబ్బంది పెట్టేటువంటిది. ఇందులో పిశాచ యోగాలు కొన్ని ఉంటాయి.
ఆహా.
అంటే ఈ శుక్రుడు, కుజుడు, కేతు ఈ ముగ్గురు కలిసిన, కుజకేతులు కలిసిన, కుజ రాహులు కలిసిన, గురువు రాహువు కుజుడు కలిసిన ఇవి పిశాచ యోగాలు.
ఓ.
దీని వలన ఏమవుతుందంటే, పిశాచము అని అంటే ఏంటి? తనకి ఏది తోస్తే అది చేసేటువంటి స్వభావం, అది తీవ్రవాదులకు ఉంటుంది.
ముందు వెనక ఆలోచించరు.
కాబట్టి మనకు గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి అగ్నితత్వ రాశులలో కుజుడు ఉన్నప్పుడు, అంటే సెప్టెంబర్ లెవెన్త్ టూ థౌజండ్ వన్లో ట్విన్ టవర్స్ కూల్ చేసినప్పుడు మేషము అగ్నితత్వ రాశి, సింహము అగ్నితత్వ రాశి, దానికంటే మించినటువంటిది ధనుస్సు అగ్నితత్వ రాశి. ఈ ధనుస్సులో కుజకేతులుండగా జరిగింది. అలాంటి కుజకే అంటే అప్పుడున్నటువంటి సందర్భం ఏంటి? చంద్రుడు మిథున రాశి ద్వి ద్విస్వభావ రాశిలో ఉన్నాడు. అలాగే శుక్రుడు శని చేత చూడబడుతున్నాడు. ఎన్ని కాంబినేషన్స్ ఉండడం వల్ల అప్పుడు అటాక్ అనేది జరిగింది. అదే కాంబినేషన్ మళ్ళీ ఎప్పుడు ఈ సంబంధించినటువంటి అక్టోబర్లో, పోయిన సంవత్సరం అక్టోబర్ సెవెంత్ రోజున ఇజ్రాయెల్ పాలస్తీనా మీద అటాక్ చేయడం, అప్పుడు కూడా కుజకేతువులు తులారాశిలో ఉన్నారు, ఎయిరీ సైన్లో.
మొన్న జరిగినప్పుడండి. ఆహా.
తర్వాత శని శుక్రుణ్ణి చూస్తున్నాడు సప్తమ దృష్టితో. మళ్ళీ చంద్రుడు కూడా మిథున రాశిలో ఉన్నాడు. మళ్ళీ అలాంటి కాంబినేషన్ రేపు జూలైలో రాబోతుంది.
అమ్మో, జూలైలో అండి?
జూలైలో
అంటే అలాంటి యుద్ధ వాతావరణమే ఉంటుందంటారా?
మనం యుద్ధ వాతావరణము అంటే చాలా దుశ్చర్యలు జరుగుతాయమ్మా, చాలా దుశ్చర్యలు జరుగుతాయి.
అది అంటే ఎక్కడ అనేది చెప్పగలుగుతామా గురువు గారు?
ఇప్పుడు నడుస్తున్న భారత పాకిస్తాన్ మధ్యన ఉంది కదమ్మా, యుద్ధ వాతావరణం నెలకొంటుందమ్మా. చిన్నపాటి సంఘర్షణలు బాగా జరుగుతాయి.
జరిగే అవకాశం.
మనం గమనించుకున్నట్లయితే మన భారతదేశానికి పాకిస్తాన్కి మనకంటే కొద్దిగా ముందు రోజు స్వాతంత్రం వచ్చింది. ఈ రెండు కూడా, రెండు దేశాలు కూడా కాలసర్పదోషములో ఉండగా స్వాతంత్రం వచ్చింది.
ఒకసారి ఒక సందర్భంలో మాట్లాడారు.
దుర్మార్గులు బ్రిటిష్ వాళ్ళు ఎంత దుర్మార్గులు అంటే ఎప్పుడో రావాల్సినటువంటి ఈ యొక్క సంబంధించినటువంటి స్వాతంత్రము వాళ్ళు బాగా రీసెర్చ్ చేసి ఈ భారతదేశం ఎప్పుడూ మనకు మన మన ఆలోచనలే వీళ్ళు పరిపాలించాలి అని చెప్పి ఎదగనీయకుండా ఉండేటువంటి ముహూర్తాన్ని చూసి మరీ వాళ్ళు స్వాతంత్రం ఇచ్చారు.
అవును.
కాలసర్పదోషంలో ఉండగా మన భారతదేశానికి పాకిస్తాన్కి వెస్టర్న్ ఆస్ట్రాలజీ కూడా ఉంటుంది కదమ్మా.
వాళ్ళు అవన్నీ చూస్తారా గురువు గారు? వాళ్ళు అవన్నీ చూస్తారా?
మనకు ఎలాగో మన ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ ఎలాగో వెస్టర్న్ ఆస్ట్రాలజీ కూడా ఉంది.
వాళ్ళకి అదే
తర్వాత గమనించుకుంటే ఇదే కాలసర్పదోషం అనేటువంటిది రేపు పద్దెనిమిది మే నుంచి జూన్ ఆరు వరకు ఉంటుంది.
అమ్మో, మళ్ళీ పద్దెనిమిది అంటే ఇరవై
పద్దెనిమిది మే నుంచి అని అన్నప్పుడు పదకొండు ప్లస్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై అన్నప్పుడు ఏమవుతుంది?
పంతొమ్మిది.
పదమూడు రోజులు.
ప పద్నాలుగు రోజులు ప్లస్ ఆరో తారీఖు వరకు ఇరవై రోజుల పాటు చాలా విపరీతమైనటువంటి దుష్ప్రమాణ దుష్ప్రభావాలు జరుగుతాయి భారతదేశంలో. ఎందుకంటే భారతదేశము పాకిస్తాన్ రెండు కాలసర్పదోషంలో ఉండగానే స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాయి.
భారతదేశంలోనే
తద్వారా ఇదే కాలసర్పదోషము ఉన్నటువంటి సమయము ఈ సంవత్సరం పద్దెనిమిది మే నుంచి ఆరు జూన్ వరకు.
జూన్ ఆరు వరకు
కాబట్టి మీరు గమనించుకుంటే అనాలిసిస్ ఎంతోమంది చేస్తున్నా ఇరవై రోజుల తర్వాత దీని ప్రభావం ఉంటుంది, అప్పటి వరకు కవ్వింపు చర్యలు ఉంటాయి అని అంటున్నారు.
పాల్పడతారు అని. అవునండి,
అందుకనే పాకిస్తాను ఇది మన భారతదేశం కవ్వింపు చర్యలు. యుద్ధం అంటే ఏదో మన కోపం రాగానే పక్కవాడిని పోయి కొట్టక కొట్టినట్టు కాదు కదమ్మా, ఎంతో ముడిపడి ఉంటుంది దేశంతో.
చాలా ప్లానింగ్ ఉండాలి, దానికి
ఒక దేశం ఎంతో ప్లానింగ్ ఉంటుంది, మన చర్య మన రిసోర్సెస్ ఏంటి అవి చూసుకోవాలి, మనకి మన మన దాని తర్వాత వచ్చే ఆర్థిక మాంద్యము, ఆర్థిక దుష్ పరిస్థితులు ఏంటి అనేది కూడా మనం గమనించుకోవాలి.
కార్యాచరణ ఉంటుంది. అవునండి, చూడాలి. అవును,
అంతే తప్ప ఎలా పడితే మన కోపం వచ్చింది కానీ చెప్పి పక్కవాడిని కొట్టినట్టుగా పోయి మన చెప్పడానికి ఏముంది, ఇక్కడ కూర్చొని చాలా చెప్పగలుగుతాం మనం.
అలా అంటే అంతే కదండి.
కానీ అక్కడ పెద్దలు కూర్చొని ఎంతో ఆలోచన చేస్తే తప్ప ఒక నిర్ణయానికి రాలేరు. ఆ నిర్ణయం రావాలంటే గ్రహాలు కూడా ఆ మైండ్ సెట్కి అను అనుకూలించాలి కదా.
అనుకూలించాలి.
ఇప్పుడు మీకు గమనించుకుంటే ప్రపంచవ్యాప్తముగా ఇప్పుడు మీరు చూడండి, రీసెంట్గా వెరీ రీసెంట్ ఈ రోజున అంటే తెల్లవారుజామున సౌత్ అమెరికా అయినటువంటి అర్జెంటీనా, చిలీలో కూడా భారీ భూకంపం వచ్చి ఏడు పాయింట్ నాలుగు శాతం రిక్టర్ స్కేలుపై కనబడుతుంది.
వచ్చింది రిక్టర్ స్కేల్ పైన
అంటే ఈ భూకంపాలు, ప్రకృతి విపత్తులు అన్నీ ఈ యొక్క గ్రహణానికి, సూర్యగ్రహణానికి, షడ్గ్రహ కూటమికి, శని మార్పుకి ముడిపడి లోబడే కదా
కూటమికి అవే అంటారు ఖచ్చితంగా.
మరి. ఖచ్చితంగా లేకపోతే అంతకుముందు ఎందుకు జరగలేదు ఆ సంవత్సరంలో, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో? పోనీ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఎందుకు జరగలేదు?
ఇప్పుడే ఇలా జరగటం.
మార్చిలో ఈ ప్రభావం వచ్చిన తర్వాత షడ్గ్రహ కూటమి, సూర్యగ్రహణము ప్లస్ శని మార్పు ఇవన్నీ అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా మయన్మార్, ఇండోనేషియాలో ఎందుకు జరిగింది? అక్కడ భా పదివేల మందికి అన్అఫీషియల్గా చనిపోయారు. అనేక అమెరికా లాంటి దేశాల్లో టోర్నడాల రూపంలో వందల మంది చనిపోయారు, ఆస్తి నష్టం జరిగింది.
అవును, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి ఆ ప్రభావమేనమ్మా.
ఆ ప్రభావమే అంటారు. మరి ఏంటి గురువు గారు అసలు వీటన్నిటికీ సొల్యూషన్ కూడా మాట్లాడుకుందాం.
సొల్యూషన్ కన్నా సొల్యూషన్ ఉందమ్మా, కానీ ఇంకా చెప్పాలి అని అంటే ఈ కాలసర్పదోషంతో ఇంతటితో ఆగిపోలేదమ్మా.
ఉందా అసలు?
ఇరవై రెండు జూన్ నుంచి ఐదు జూలై వరకు రవి ఆరుద్ర నక్షత్రంలో ఉంటాడు.
ఓ
ఆ సమయం ఏమవుతుంది తెలుసా అమ్మా? నా అంచనా ప్రకారము దేశాలలో మార్పు, పెను మార్పు సంభవిస్తుంది. అంటే ఏం జరగబోతుంది? నా ఊహ ప్రకారము పాకిస్తాన్లో అధికార మార్పు జరగవచ్చు.
లేదా ఇతర దేశాలలో అధికార మార్పు జరగవచ్చు, లేదా ఒక ప్రధానమైనటువంటి రాజకీయ నాయకుడి మరణం సంభవించవచ్చు.
అధికార మార్పు. ఎక్కడండి అది? పాకిస్తాన్లో ఎక్కడైనా.
ఎక్కడైనా కానీ పాకిస్తాన్లో నా ఊహ ప్రకారం అధికార మార్పు, లేదా బంగ్లాదేశ్లో కానీ పాకిస్తాన్లో కానీ, లేదా ఇతర దేశాలలోనైనా కానీ ప్రధానంగా పెను విప్లవం జరుగుతుంది, లేదా ఒక ప్రఖ్యాత రాజకీయ నాయకుడి యొక్క మరణం కూడా సంభవిస్తుంది ఆ సమయంలో. ఇంకా చూసుకుంటే ఇంతకుముందు జరిగినటువంటి దుస్సంఘటనలో శని శుక్రుని చూస్తున్నప్పుడే సంఘటన జరిగింది కదా.
అవును.
ఇప్పుడు ముప్పై జూన్ నుంచి ఇరవై ఐదు జూలై మధ్యకాలంలో వృషభ రాశిలో శుక్రుడు ఉంటాడమ్మా. కానీ అట్టి ఎప్పుడు ముప్పై జూన్ నుంచి అంటే మీరు గమనించుకుంటే ప్రధానంగా ఎప్పుడు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. ముప్పై జూన్ నుంచి ఐదు జూలై ఇరవై రెండు జూన్ నుంచి ఐదు జూలై మధ్య కాలంలో రవి ఆరుద్ర నక్షత్రము, ముప్పై జూన్ నుంచి ఇరవై ఐదు జూలై మధ్య కాలంలో శుక్రుడు వృషభ రాశిలో ఉంటాడు.
వృషభ రాశి.
అప్పుడు ఏం జరుగుతుందనంటే రమారమి అంచనా ప్రకారం ముప్పై జూన్ నుంచి ఐదు జూలై మధ్య కాలంలో శుక్రుడు శని చేత చూడబడతాడు, రవి ఆరుద్ర నక్షత్రంలో ఉంటాడు. తర్వాత ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఇజ్రాయెల్ దాడి, అలాగే సెప్టెంబర్ రెండు వేల ఒకటి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు దాడిలో గురు రాహుల కలయిక ఉంది.
అవును, జరిగింది.
అదే కలయిక మళ్ళీ ఇప్పుడు ఉండబోతుంది. గురువు రాహు నక్షత్రంలో, రాహువు గురువు నక్షత్రంలో ఉండి గురువు రాహుని వీక్షణ చేస్తున్నాడు. చాలా బలీయంగా ఉంటుంది. ఇంకొక మ్యాజిక్ చెప్పమంటారమ్మా, ఉన్నటువంటి ఒక్క బుధ నక్షత్రంలో తప్ప, ఒక బుధుడు తప్ప మిగతా అన్ని గ్రహాలు పాపగ్రహాల యొక్క నక్షత్రాలలో సంచారం జరుగుతుంది.
ఓ
ఎనిమిది గ్రహాలు పాపగ్రహాల నక్షత్రంలో సంచారం ఉంటా అంటే ఆ నక్షత్రంలో ఉంటున్నాయి.
ఎన్ని రోజుల పాటు అండి ఇవి?
దాదాపుగా ఒక పదిహేను ఇరవై రోజుల మధ్యకాలం అమ్మా.
ఇరవై రోజులు. మీరు అన్నట్టు మేలో వస్తుందా ఇది?
ఇది జూలైలో వస్తుందమ్మా.
జూలైలో.
మళ్ళీ ఇంకా చూడాలి అని అంటే కుజకేతులు ప్రధానంగా కారణం కదమ్మా. ఇరవై మూడు ఇరవై నాలుగు జూలై ఏదైతే డేట్ ఉందో ఆ డేట్లో కుజుడు కేతువు ఒకే డిగ్రీలో వస్తున్నారు.
అలా రాకూడదండి అసలు.
రాకూడదు, పాపగ్రహాలు ఎక్కువగా ఆ డిగ్రీలో ఉండకూడదు. ఏదో సంభవిస్తుంది, ఏదో జరగబోతుంది. జూలైలో ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో ఏదో జరగబోతుంది. అలాగే ముప్పై జూన్ నుంచి ఐదు జూలై మధ్యకాలం చాలా కీలకం. మళ్ళీ ఈ పద్దెనిమిది మే నుంచి ఆరు జూన్ వరకు కూడా బాగా కీలకమమ్మా. కాలసర్పదోషం ఉంటుంది. అందున కాలసర్పదోషంలో మన భారతదేశం స్వాతంత్రాన్ని పొందింది, పాకిస్తాన్ కూడా పొందింది.
వచ్చిందన్నారు కదా.
కాబట్టి ఖచ్చితంగా పద్దెనిమిది మే నుంచి మాత్రం జూలై వరకు జాగ్రత్తలు పాటించాలి.
నో ఏం చేయాలంటారు గురు? మనం ఏం చేయాలి అసలు?
అయితే వీటన్నిటికీ కారకుడు కూడా పరమేశ్వరుడేమ్మా. ఎందుకంటే సృష్టి స్థితి లయకారకాలలో లయకారకుడు పరమేశ్వరుడు.
కారకుడు ఆయనే.
కాబట్టి లయం అంటే కలిపేసుకోవడం. ఒక రకంగా మరణం అనేటువంటిది సహజంగానైనా, దుశ్చర్యల ద్వారానైనా, సామూహిక మరణాల ద్వారానైనా కానీ జరుగుతాయి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఎక్కువగా శని ఆదివారాల్లో జరుగుతూ ఉంటుంటాయి ఇటువంటివి. కాబట్టి గ్యాదరింగ్ అనేటువంటిది ఎక్కువగా ఉన్న చోట వెళ్ళకండి.
వెళ్ళొద్దు.
ఇప్పుడు పూరి జగన్నాథ యాత్ర ఉంది,
అవునండి, జూన్లో వస్తుందా గురుగారు?
జూన్లో వస్తుంది, జూన్లో. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువగా వేల సంఖ్యలో జనాలు ఎక్కడ ఉంటారో అక్కడ ఏదో జరుగుతుందమ్మా,
అవి మాత్రం అవాయిడ్ చేయాలంట.
తప్పదు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానమ్మా, సింహాద్రి అప్పన చందనోత్సవ సమయంలో ఇప్పటి వరకు ఎవరైనా విన్నారా మా మరణాలు జరిగాయా?
అసలు సందర్భం అస్సలు
ఎనిమిది మందికి పైగా చనిపోయారమ్మా. అంటే ఎక్కడో ఒక చోట పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో మానవులు చనిపోతున్నారు, కారణాలు లేకుండానే, అకారణంగా బలి అవుతున్నారు.
ఏదో ఒకటి జరుగుతుంది, చనిపోతున్నారు. అవును,
అంటే కాలం సరిగ్గా లేదు కాబట్టి ఎక్కువగా పర్యటనలు, ఎక్కువగా జనాలు ఎక్కువగా ఉన్న చోట ఉండకండి.
ఇలాంటివి జరుగుతాయి.
ఇక ప్రతిరోజు కూడా మానసాదేవి స్తోత్రము, కాలభైరవాష్టక పారాయణము, మృత్యుంజయ స్తోత్రము, సదా శివనామస్మరణ, నారాయణ నామస్మరణ చేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళకి అనగా భగవంతుడే శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ కలగచేస్తాడు.
ఇదొకటే.
కాబట్టి ఇప్పుడు పెహల్గాంలోకి వెళ్ళారమ్మా, అందరూ పోయారా? కొంతమంది మాత్రమే.
కొంతమంది
కొంతమంది ఎందుకు రక్షింపబడ్డారు? కొంతమంది మేము ఆ త్రుటిలో తప్పించుకున్నారు.
త్రుటిలో తప్పించుకున్నామన్నారు. అవును.
అంటే వాళ్ళ పుణ్యం వాళ్ళని కాపాడింది. అంటే మరణానికి మరణాన్ని చూసినా, అంటే యముడంతటి వాడిని చూసినా యముడి బాధ నుంచి తప్పించుకొని వచ్చినట్టుగా అయిపోయింది వాళ్ళ జీవితం. కాబట్టి వాళ్ళు పుణ్యం చేసుకుంటే, వీళ్ళు చనిపోయిన వాళ్ళు పాపం చేసుకున్నారని కాదు అక్కడ. అక్కడ ఏంటనంటే వాళ్ళ గత జన్మ కర్మ దోషములు ఎక్కువగా ఉండడము, వాళ్ళ కుటుంబంలో ఇట్లాంటి పితృశాపాలు ఉన్నప్పుడు ఇట్లాంటి దుర్మరణాలు పాలవుతుంటారమ్మా.
దుర్మరణం
కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా దుర్మరణాలు పాలు కాకుండా దేవతా ఆరాధన, సదా శివనామస్మరణ చేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగవు.
చేసుకుంటూ
అంటే ఏంటనంటే అలాంటి చోట్లకి వెళ్ళాలనే కోరిక మనస్సుకు కలిగినా మన ఆత్మ మనల్ని ఆపుతుంది.
రాకుండా ఉంటుంది.
ఎందుకు? ఆత్మ దే దైవంతో మనం లింకు చేశాం కాబట్టి కొన్ని సందర్భాల్లో నిరంతర జపము, నిరంతర నామజపం చేయడం ద్వారా తద్వారా మనం సేఫ్ అవుతాం.
చేస్తున్నప్పుడు
కాబట్టి వీక్షించే ప్రేక్షకులు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కాలసర్పయోగం ఉన్నటువంటి సమయం పద్దెనిమిది మే నుంచి ఆరు జూన్ వరకు ఉన్నటువంటి సమయం ప్రపంచవ్యాప్తంగా చాలా కీలకం ఈ సమయం.
ఇక యుద్ధ వాతావరణం జరగవచ్చు, ఏదో జరగవచ్చు. ఇక ఇరవై రెండు జూన్ నుంచి ఐదు జూలై వరకు ఉన్నటువంటి సమయం రవి ఆరుద్ర నక్షత్రం. పైగా శుక్రుడు వృషభ రాశిలో ఉండగా శుక్రుడు శనితే శని చేత చూడబడుతున్నటువంటి సమయం అనేక సందర్భాలలో మారణ హోమాలు జరిగాయి. కాబట్టి ముప్పై జూన్ నుంచి ఇరవై ఐదు జూలై వరకు శుక్రుడు వృషభ రాశిలో ఉంటాడు. పైన చెప్పినట్టుగా రవి ఆరుద్ర నక్షత్రంలో ఇరవై రెండు జూన్ నుంచి ఐదు జూలై వరకు. కాబట్టి ఏ తర్వాత ముప్పై జూన్ నుంచి ఇరవై ఐదు జూలై వరకు శుక్రుడు వృషభ రాశిలో. చూస్తే కంక్లూజన్కి వస్తే ఈ సంబంధించినటువంటి ముప్పై జూన్ నుంచి ఐదు జూలై వరకు ఉన్న ఆ సమయం, ఆరు రోజుల సమయం చాలా కీలకం.
కీలకమైంది.
ఆ జూన్ తర్వాత ఈ జూలై వరకు శుక్రుడు వృషభ రాశిలో ఉంటాడు, శని చేత చూడబడతాడు. కాబట్టి ఇరవై ఐదు జూలై వరకు ఇక్కడ ఇరవై మూడు ఇరవై నాలుగవ తేదీలలో కుజుడు కేతువు ఒకే డిగ్రీలో మఖా నక్షత్రంలో ఇరవై ఆరు పాయింట్ ముప్పై మూడు ఐదు సెకండ్ల పాటు మీద కుజుడు, ఇరవై ఆరు పాయింట్ ముప్పై ఒక్క సెకండ్ల మీద కేతు ఉంటాడు.
ఈ రెండు
ఆ రెండు రోజులు చాలా కీలకం అమ్మ. ఏదో జరగబోతుంది. నా అంచనా ప్రకారం ఏదో విపత్తు మాత్రం ప్రపంచానికి, భారతదేశానికి కూడా, దాని చుట్టుపక్కల ఉన్న దేశాలకు కూడా ఖచ్చితంగా ఈ యొక్క డేట్స్లలో ఉండబోతుంది.
ముఖ్యమైన చెప్పారు. కానీ ఏం జరగకుండా ఉంటే బాగుండనే కోరుకుందాం.
జూలై వరకు జాగ్రత్తగా ఉండాలమ్మా.
ప్రతి ఒక్కరు దైవనామ స్మరణ చేస్తూ ఆ శివయ్యను స్మరిస్తూ ఉండాలంటారు. ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.